D seven news ప్రేక్షకులకు నమస్కారం. నర్సాపురం మచిలీపట్నం రైలు బండ్లను Donakonda స్టేషన్లో నిలుపుదల చేయాలని బీకేఎంయు రాష్ట్ర నాయకుడు, ప్రకాశం జిల్లా ఏఐటియుసి ఉపాధ్యక్షులు జూపల్లి కోటేశ్వరరావు శుక్రవారం తెలిపారు. Donakonda చుట్టుపక్కల ప్రాంతాల నుండి, Donakonda మండలం చుట్టుపక్కల మండలాల నుంచి నిత్యం ప్రజలు నర్సాపురం, అమలాపురం, మచిలీపట్నం, భీమవరం, కైకలూరు తదితర ప్రాంతాలకు పుణ్యక్షేత్రాలు అయితేనేమి బంధువర్గం కొరకు నిత్యం వందలాది మంది ప్రయాణిస్తుంటారు.
Donakonda స్టేషన్లో రైళ్లు ఆపకపోవడంతో బాలు వినుకొండ స్టేషన్లో, మార్కాపురం స్టేషన్లో దిగుతుంటారు. అక్కడి నుండి Donakonda ప్రాంతాలకు సరైన బస్సు సౌకర్యం లేనందువలన ప్రయాణికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైల్వే అధికారులు స్పందించి నరసాపురం బండిని మరియు ముస్లిం రాత్రుల సమయంలో దొనకొండలో స్టేషన్లో నిలుపుదల చేయవలసిందిగా జూపల్లి కోటేశ్వరరావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
నా పేరు జూపల్లి కోటేశ్వరరావు, బీకేఎంయు రాష్ట్ర నాయకుడిని, అలాగే ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు నేను Donakonda గ్రామం మండలానికి రావడం జరిగింది. ఈ Donakonda మండలంలో రైల్వే స్టేషన్లో కొన్ని ట్రైన్లు ఆగకపోవడం వలన darshi చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అలాగే నర్సాపురం నుండి, మచిలీపట్నం నుండి రైళ్లు దొనకొండలో ఆగకపోవటం వలన ప్రయాణికులు అర్ధరాత్రుల సమయంలో ప్రయాణం చేయాలంటే వినుకొండ కానీ మార్కాపురం కానీ దిగి వాళ్ళు సొంత గ్రామాలకు రావడం జరుగుతుంది. నిత్యం కొన్ని వందలాది మంది ప్రయాణికులు నర్సాపురం ప్రాంతంలోని భీమవరం, అమలాపురం, అలాగే దాని చుట్టుపక్కల ఉన్న పుణ్యక్షేత్రాలకైతే మేము పోవడం జరుగుతుంది. అలాగే మచిలీపట్నంలోని కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క ప్రయాణికులు ఈ ప్రాంతం నుండి అక్కడ ప్రయాణం చేయడం జరుగుతుంది. పుణ్యక్షేత్రాలు అయితేనేమి, బంధువర్గం అయితేనేమి ఈ ప్రాంతంలో ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి Donakonda రైల్వే స్టేషన్లో ఈ రెండు రైళ్లు రాత్రుల సమయంలో నిలుపుదల చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాను. అలాగే Donakonda మండలంలోని చుట్టుపక్కల మండలాల నుంచి కూడా ఈ స్టేషన్కి వేలాది మంది ప్రయాణికులు చేరుతుంటారు. కాబట్టి ప్రభుత్వం రైల్వే రైల్వే అధికారులు వెంటనే స్పందించి Donakonda మా రైల్వే స్టేషన్కి మచిలీపట్నం నుంచి వచ్చే వా రైల్వేలు, అలాగే నర్సాపురం నుంచి వచ్చే రైల్వేలను నిలుపుదల చేయాలని కోరుకుంటూ ఉన్నాను.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.